మరి Praja Court ఛానల్ దృష్టికి ఏ సమస్య వచ్చినా కూడా మ్యాక్సిమం మనం ఆ సమస్యకి పరిష్కారం అయ్యేలాగే మనం నికార్సైన పని చేసాం. మనం హెల్ప్ అడిగిన మన ఛానల్ని అప్రోచ్ అయ్యి మన హెల్ప్ అడిగిన ప్రతి కుటుంబానికి 10,000, 15,000, 20,000, 25,000 ఇలా హెల్ప్ చేస్తూనే ఉన్నాం. రీసెంట్గా మరి మనం చెవుటూరులో కూడా 3 సంవత్సరాల కింద 3 సంవత్సరాలకు మంచానికే పరిమితమైన యాక్సిడెంట్ అయిన కుటుంబానికి మనం 30,000 దాకా హెల్ప్ చేసాం. మీరందరూ చూశారు. మరి మరొక సమస్య మా దృష్టికి వచ్చింది. మరి అన్నయ్య పేరు కూచిపూడి సునీల్ కుమార్ గారు, శక్తినగర్లో ఉంటారు. మరి ఒక 2 నెలల కిందట సెయింట్ జేవియర్ స్కూల్లో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తా జీవనం సాగించేవాళ్ళు. మరి భార్య ఉన్నారు, బిడ్డలు ఉన్నారు. మరి ఆయన పని ఆయన చేసుకొని కుటుంబాన్ని పోషించుకునే ఆ స్తోమత కలిగిన వ్యక్తే. మరి ఆయనకు వచ్చినటువంటి ఆ యూరిన్ ఇన్ఫెక్షన్కి ఒకసారి అటు కూడా చూపించండి. ఆ యూరిన్ ఇన్ఫెక్షన్ ద్వారా ప్రస్తుతానికి 3 నెలల నుంచి మంచానికే పరిమితమై ఉన్నారు. ఎందుకంటే ఆయనకి ఈ పరిస్థితి ఉంది కాబట్టి మనం హెల్ప్ అడిగారు, లేదంటే వాళ్ళు హెల్ప్ అడిగే ఆ పరిస్థితి అయితే కాదు. ఎందుకంటే వాళ్ళు చక్కగా పనిచేసుకొని బ్రతికి జీవనం సాగించే కుటుంబమే. మరి ఈ యూరిన్ ఇన్ఫెక్షన్ వల్ల దాదాపు ఆపరేషన్కి సుమారు 70 నుంచి 80 వేలు అవుతాయి అని చెప్పి వారి భార్య చెప్పి ఉన్నారు. అక్కడ రండి ఒకసారి, మీరు ఏమన్నారు డాక్టర్? ఏమన్నారు డాక్టర్?
అది సర్జరీ చేయాలన్నారు. యూరిన్ ఇన్ఫెక్షన్‌కి మామూలుగా యూరిన్‌కి అయితే సర్జరీ చేశారు. అప్పుడు 40,000 అవుతాయి అని అన్నారు. ఇప్పుడు మళ్ళీ యూరిన్‌లో బ్యాగ్‌లో రాయి ఉంది. అది చేయాలి, మళ్ళీ ఆ ఆపరేషన్ చేయాలి అని అన్నారు. దానికి ప్రాణానికైతే ఏం ప్రమాదం లేదన్నారు ప్రస్తుతానికి డాక్టర్స్.
ప్రాణానికైతే ఏం ప్రమాదం లేదుగా?
అది కూడా చేస్తే కొంచెం రికవర్ అవుతారమ్మన్నారు.
అంటే ఆ సర్జరీ ఏదైతే జరిగిద్దో అది జరిగితే రికవరీ అవుతాడా?
రికవర్ అవుతారు అని చెప్పారు మనకు డాక్టర్స్.
అది ఫ్రెండ్స్, ఇప్పుడు మా నుంచి మీకు రిక్వెస్ట్గా తెలియజేస్తున్న ప్రజలారా, ఎవరైనా నాయకులారా, మనం చాలామంది హెల్ప్ చేసాం. మరి మన వంతు ఏదైనా సహాయం చేస్తే మరి అన్నయ్యకి, మరి ఆయన రికవరీ అయితే ఆయన కుటుంబాన్ని ఆయన పోషించుకోగలుగుతాడు. ఎందుకంటే ఒక ఆడపిల్ల ఒక మగపిల్లడు ఉన్నారు. మరి చాలా మధ్యతరగతి కుటుంబం. మరి ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఆయన పరిస్థితి చూశారు కదా, ఎలా ఉన్నాడు అంటే 35, 37 సంవత్సరాలు ఉంటాయి బహుశా, పెద్ద వయసు కూడా కాదు. సరే, ఏదేమైనా అన్ని కుటుంబాల్లో ఆర్థిక సమస్యలు అనేవి మనకి తెలుసు కాబట్టి అన్ని కుటుంబాల్లో జరిగేది. మన వంతు ఏదైనా తప్పకుండా ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా ఆ కుటుంబానికి మనం న్యాయం చేయాలి. మన వంతు ఎవరైనా మీ వంతు ఏదైనా తోచిన సహాయం చేస్తే మీరు ఇచ్చిన ప్రతి రూపాయి ఆ కుటుంబానికి చేరుతుంది. ఎందుకంటే అక్క నేను కూడా తప్పకుండా నా సైడ్ నుంచి నేను మీకు ఒక 20,000 రూపాయలు దాతల నుంచి ఎలా అయినా సరే, దాతల నుంచి కానీ పోలీసు వారి దగ్గర నుంచి ఎవరి నుంచి అయినా నేను అడిగి మీకు ఒక 20,000 వరకు హెల్ప్ చేస్తా. ఇంకా ఎవరన్నా ఎక్కువ ఇచ్చినా కూడా తప్పకుండా మీకు మా సైడ్ నుంచి Praja Court ఛానల్ ద్వారా నేను మీకు తప్పకుండా మీకు హెల్ప్ చేస్తా. ఓకేనా? మీరేం ధైర్యంగా ఉండండి అన్నా, ఏం వరి అవ్వద్దు, వరి అవ్వద్దు, ఏడవద్దు, ఏడవద్దు,
అయ్యో! అది తలనొప్పి.
ఏడవకు, ఏం కాదు. ఓకేనా? చక్కగా రికవరీ అవుతావు, ఇబ్బంది ఏం లేదు. తింటున్నావా?
లేదు. అబ్బాయి
తినట్లేదుగా, ఏం తినట్లేదా?
లేదు.
ధైర్యంగా ఉండు, ఏం కాదు, కోలుకుంటావు. ఓకేనా? కోలుకుంటావు, ధైర్యంగా ఉండు.